వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
మాకైతే ఇక్కడ సత్యసాయి జిల్లా ధర్మవరం కేతిరెడ్డి వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
పైన ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
పైన కూడా ఇప్పుడు పథకాలు బాగున్నాయి కాబట్టి జగన్ రెడ్డి వస్తేనే బాగుంటుంది అనుకుంటాను.
అంటే ఎందుకోసం అని ఎందుకోసం అని జగన్ రావాలి?
ఉం? ఇప్పుడు ఆ,
అంటే మూడు పార్టీలు కూడా ఇప్పుడు పొత్తు పెట్టుకుని వస్తున్నాయి కదా.
అట్లంటారా? ఇప్పుడు మాకు మా విలేజ్లోనే సచివాలయాలు ఏర్పాటు చేసినాడు. మేము పోయి పది సెకండ్లలోనే తీసుకుంటున్నాం. ఈరోజు వన్ బి రాలే మొత్తం తిరుగుతున్నాం రిజిస్టర్ ఆఫీస్ కాడ. కాబట్టి అట్లా దాని ప్రకారం బాగుంది. అందుకనే ఆయన ఆయనే రావాలని అనుకుంటున్నా ప్రస్తుతం.
ఏపీ ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
బెటర్ దాన్ టీడీపీ.
ఇప్పుడు జగన్ కూడా ఉన్నారు కదా, పథకాలన్నీ ఇస్తున్నారు.
సో జగన్ ప్రజలకేమి ఆ, పాపం అందుబాటులో కానీ వితౌట్ డెవలప్మెంట్ ఎనీబడి ఎక్కడే కానీ ఎలాంటి డెవలప్మెంట్లు జరగడం లేదు. కాబట్టి మెయిన్ డెవలప్ లేనప్పుడు ఎన్ని ఏమి ఇచ్చినా కానీ ప్రజ జ- రాజ్య- రాష్ట్ర ప్రజలను సోమరిపోతులు చేస్తున్నాడు. కానీ కానీ no question of use for development. Thank you.
కూటమి వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు.
టీడీపీని వస్తే బెటర్ అంటే కూటమే హండ్రెడ్ పర్సెంట్ కూటమి వస్తేనే ఫైవ్ ఇయర్స్, లేదంటే ఇంకా అలా జాగాలు ఖాళీలు చేసి వెళ్ళారు.
మార్పు కోరుకుంటున్నారు.
మార్పే మెయిన్ ఇంపార్టెంట్. Thank you.
Thank
వచ్చే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందమ్మా?
మాకు తెలుగుదేశం వస్తే బాగుంటుంది మేడం.
ఎందుకు ఇప్- తెలుగుదేశమే ఎందుకు?
మాకు అదే ఆయనే మేలు, మాకు ఆయనే బాగా చేస్తాడు ఏదో కూడా.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాగా చేయట్లేదా?
చేస్తున్నారు వాళ్ళు కూడా చేసేవాళ్ళు కానీ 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 వాళ్ళ వాళ్ళే ఎక్కువ చూసుకుంటున్నారు.
అంటే వాళ్ళు వాళ్ళే అంటే
అంటే ఇప్పుడు మా కాపలకు కమ్మలకు అట్లా పెద్ద పెద్ద వాళ్ళ వాళ్ళే ఎక్కువ చూసుకుంటున్నారు. చీ- బీద సాధకు ఎక్కువ ఏం చేయలేదు.
అంటే వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు.
సపోర్ట్ చేసుకుంటున్నారు అంతే.
అంటే ఇప్పుడు టీడీపీ వస్తే బాగుంటుంది.
మాకు టీడీపీ వస్తేనే బాగుంటుంది.
వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్స్లో ఏ ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే వైఎస్ఆర్ పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ప్రజెంట్ కేతిరెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమంలో దూసుకెళ్ళిపోతున్నారు. అంటే అభివృద్ధి అంటే కేతిరెడ్డి కేతిరెడ్డి అంటే అభివృద్ధి. పైన స్టేట్ వైడ్ అయితే జగన్ గారు అన్ని ఆ హామీలు పథకాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తున్నారు. కాబట్టి వచ్చే ప్రభుత్వంలో one seventy five to seventy five YSR పాలనే వస్తుంది.
అంటే ఇప్పుడు మూడు పార్టీలు కూడా పొత్తుతో వస్తున్నాయి కదా.
మూడు పార్టీలు పొత్తుతోనే సింహం సింగల్గానే వస్తుందని ఆ, డైలాగ్ ఉంది. కాబట్టి ఆ సింహం అనేది జగన్ వైఎస్ జగన్ గారు సింగల్గానే ప్రభుత్వం లేక అధికారం లేక వస్తారు మళ్ళీ తిరిగి.
ప్రభుత్వం ఎలా ఉంది ఎలా అనిపించింది ఇంతవరకు ఐదేళ్ళు అయిపోయింది
అన్నీ బాగానే ఉన్నాయి ఏం బాగాలేవనేయట్లేదు ఏమైనా పర్వాలే మేము పని చేసుకుంటున్నాం కాబట్టి మాకు మాది మాకు సరిపోతుంది ప్రభుత్వాలతో మేము ఆశపడము
ఆ. ఉమ్. ఆ. అంటే మీకేమన్నా పథకాలు అవన్నీ ఏమన్నా అందుతున్నాయా లేవా ఈ ద- గవర్నమెంట్లో
వచ్చినా వచ్చినంత వరకు వచ్చినాయి మా పిల్లల చదవడం లేవు అంతా మన పిల్లలు ఏదో పనిలో చేసుకుంటున్నారు.
ఉమ్.
మనకి స- అట్లాంటివి ఏం రావు.
రెండు వేల ఇరవై నాలుగులో మీకు వస్తే ఏది వస్తే బాగుంటుందని మీరు అనిపిస్తా ఉంది?
నేను అవన్నీ చెప్పము దానికి ఎవరు అడ్డు పడుకోకుంటే చాలు.
ఆ, అంతే.
అంటే అనుకోని ఉంటారు కదా ఇది ఈ ప్రభుత్వం వస్తే మాకు బాగుంటుంది అని.
ఆహా, అవన్నీ లేదు అవన్నీ లేదు అవన్నీ లేదు ఎవరు వచ్చినా ఓకే మేము చేసే పని మేము చేసుకుంటాం.
అదేం లేదా మీకు ఎవరు వచ్చినా కూడా ఎటువంటి ఆ, అంతే.